Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాదు. కీర్తనలు నూట మూడు తొమ్మిదవ వచనము. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమియ్యలేదు. మనం దేవునికి చెందిన సహాయం ప్రార్థనపూర్వకంగా లేఖనంలో చదువుటకు కోరినప్పుడు మనం ఇతరులకు ప్రతీకారం తీర్చుట గూర్చి లేక హాని చేయుటకు తలపెట్టిన తలంపుల గురించి తిరిగి ఆలోచింపచేస్తుంది. మనం మన కోసం అలాగే ఎవరికైతే మన కృపను, దయను, క్షమాపణను కట్టిపెట్టి హాని చెయ్య తలపెట్టిన వారి కోసం ప్రార్థించుటకు ప్రేరేపిస్తుంది. ప్రార్థన. కృపగల దయా క్షమాపణ గల దేవా, నన్ను బాధ పెట్టిన వారి పట్ల కృపను, దయను చూపుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.